వీడు ఏమనండి ఆ పని? ఒకే భార్యతో తగాదా పడవలసిన పరిస్థితి వస్తే అందరినీ కూర్చోబెట్టి పద్ధతిగా సంవత్సరంతో ఒకరు సంవత్సరంతో ఒకరు నిబంధన పెట్టి ఆ నిబంధనను తను దాటలేదు, తమ్ముళ్ళను దాటనివ్వలేదు. అటువంటి నియమనిష్టాపరులు ధర్మరాజు అంటే యుధిష్ఠిరగా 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 అంత గొప్పవాడు ధర్మరాజు. ధర్మరాజు అంటే పేకాటి పెట్టండి వెధవ మాట. మనకి ఎంతసేపు బలహీనతలు చూడడమే అలవాటు మనకి, ఎందుకంటే మనకు అవే ఉన్నాయి కాబట్టి ఏమున్నవాడు అదే చూస్తాడు. మనకి బలహీనతలు ఉన్నాయి కాబట్టి పురాణ పురుషులు కూడా బలహీనతలు ఉంటాయి, బలాలు ఉండవు ఇంకా. కానీ ధర్మరాజు అంటే అది కాదండి, ఇది లెక్క. అలాగే ఇప్పుడు ఇంత ఇంత గొడవ జరిగితే అందరూ చనిపోతే కుక్క కూడా వస్తే కుక్క నాకేమిటి అని దానికి రొట్టు ముక్కేసి పోకుండా కుక్కను ముందు ఎక్కించండి నేను వస్తా.
కూర్చో కూర్చో అక్కడ కూర్చో కూర్చో సిట్ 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 కూర్చో.
అప్పుడు దేవేంద్రుడు దిగొచ్చాడు, కుక్క రూపంలో ఉన్న యమధర్మరాజు కూడా వచ్చాడు. నేను చివరి పరీక్ష పెట్టానయ్యా, నువ్వు శరీరంతో స్వర్గానికి రాగలవో లేదో అని యక్ష ప్రశ్నలో ఒక పరీక్ష పెట్టా, ఇప్పుడు మరొక పరీక్ష పెట్టా. అన్ని పరీక్షలలో నెగ్గావు, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, యాన్యువల్ పరీక్షలు అన్నింటిలో నువ్వే నెగ్గావు. ధర్మ.